టువంటి ప్రయత్నం నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం స్థానిక శాసనసభ్యులు చాలామంది వారి కార్యకర్తలని అలాగే చాలామంది మీడియా సహచరులని అందరినీ కూడా వారిని అందరం కూడా లోపలికి తీసుకొని వెళ్ళి చేసినటువంటి ప్రచారం తర్వాత జరిగినటువంటి దుష్ప్రచారం ఇవన్నీ కూడా ఒకసారి ప్రజల్ని ఆలోచించేయమని చెప్పి కోరుతూ ఉన్నాం ఋషికొండ మీద గడిచినటువంటి మూడు నాలుగు సంవత్సరాలుగా ఏ రకంగా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారో దాని మీద ఎన్ని రకాలుగా అడ్డంకులు సృష్టించాలన్నటువంటి కార్యక్రమాలు చేశారు అనేటువంటిది మనం అనేక సందర్భాలు చూసాం అనేక కోర్టులకు వెళ్ళారు అనేక పర్యావరణానికి సంబంధించినటువంటి కేసులు వేశారు వీటిని అన్నిటిని కూడా అధిగమించి ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాలని ప్రభుత్వం చేపట్టేటువంటి నిర్మాణ నిర్మాణాలని పూర్తి చేసేటువంటి కార్యక్రమాలు చేసి దాదాపు నాలుగైదు నెలల క్రితం వాటిని ముహూర్తానికి సంబంధించి మంచి రోజు అని చెప్పి వాటిని ప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఆ రోజు మేము చేయడం జరిగింది అయితే ఇప్పుడు చేస్తున్నటువంటి దుష్ప్రచారం అంతా కూడా అదేవో సొంత భవనాల్లాగా ఈరోజు ప్రభుత్వం వారు ఉన్నారు ప్రభుత్వంలో వారు ఉన్నటువంటి సందర్భాలు ప్రభుత్వం దాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలనేటువంటిది చూడడం మానేసి రేపు రానటువంటి కాలంలో రాష్ట్రపతితో లేకపోతే గవర్నర్ గారో లేకపోతే ఇతర పెద్దలో వచ్చినప్పుడు దాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలి అనేటువంటిది చూడడం మానేసి దాన్ని ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లులాగే చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటిది సమంజసం కాదు దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారంలో ఉన్నప్పుడు విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా చేయాలనేటువంటి ఒక పాలసీని మేము తీసుకోవడం దానికి అనేక రకాలైనటువంటి అడ్డంకులు సృష్టించేటువంటి కార్యక్రమం చేశారు మళ్ళీ అధికారంలోకి వస్తే ఇక్కడి నుంచి పరిపాలన మొదలు పెట్టాలనేటువంటి ఒక నిర్ణయాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది సరే ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు దాన్ని ప్రజాస్వామ్యంగా అంగీకరించి వారికి అధికారం వచ్చింది సరే వారు ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారు నిర్ణయం తీసుకున్న దాని ప్రకారం వారు చేసుకుంటారు విశాఖపట్నం అనేటువంటిది ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుండి హైదరాబాద్ రాజధానిగా ఉమ్మడి రాష్ట్రానికి ఉన్నప్పటి నుంచి రెండో అతిపెద్ద నగరంగా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం విశాఖపట్నం దానికి సంబంధించి గతంలో మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక స్టేట్ గెస్ట్ హౌస్ మన భీమిలి రోడ్లో ఒక దగ్గర నిర్మాణం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా దాని మీద కూడా కోర్టులో కేసులు వేసి దాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నానికి రాజధానిగా ప్రకటన చేసిన తర్వాత ఆ నిర్ణయంతో ముందుకు వెళ్లాలనేటువంటి ఆలోచన చేసినప్పుడు దాని మీద ఒక కమిటీ మేము ఆ రోజు ముఖ్యమైనటువంటి ఐఏఎస్ అధికారులందరినీ కూడా సీనియర్ ఐఏఎస్ అధికారులతో ఒక కమిటీ వేయడం వారు కూడా దానికి సంబంధించి ఈ భవనం అయితే బాగుంటుందనేటువంటి అభిప్రాయాన్ని తెలియజేయడం సబ్సిక్వెంట్గా వచ్చినటువంటి రాజకీయ పరిణామాలు ఎన్నికలు ఎన్నికల ఫలితాలు ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఇప్పుడు దాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఆలోచన చేయాలి తప్ప ఇంకా తీసుకుని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జల్లడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం అనేటువంటిది వారు ఆలోచన చేయాలి నేను కూడా మా పార్టీ తరఫున మాట్లాడాల్సి వస్తేనో ప్రజల తరపున మాట్లాడాల్సి వస్తేనో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ రకంగా ప్రభుత్వ ధనాన్ని ఈరోజు ప్రభుత్వానికి సంబంధించినటువంటి భవనాలు నిర్మిస్తేనో ఒక ఒక డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నిర్మాణాలు శాశ్వత నిర్మాణాలు నిర్మిస్తే దీన్ని ఈరోజు ప్రజలకి తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం వారు చేస్తున్నటువంటి క్రమంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారనేటువంటిది కూడా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది వారు హైదరాబాద్లో జూబ్లీస్లో వారి సొంత భవనాన్ని నిర్మించుకునేటువంటి క్రమంలో వారి కుటుంబ సభ్యులను అందరినీ తీసుకొని వెళ్ళి ఒక ప్రైవేట్ హోటల్లో పెట్టి కోట్లాది రూపాయలు ప్రైవేట్ హోటల్కి చెల్లించినటువంటి సందర్భాలు సరే ఇవన్నీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు కొన్ని సెక్యూరిటీ రీజన్సో లేకపోతే ఇతరితర వారికి ఉన్నటువంటి ప్రయారిటీస్ ప్రోటోకాల్స్ ప్రకారం కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంటారు అవన్నీ తవ్వుకుంటే ఇప్పుడు అనేక రకాలైనటువంటి విమర్శలు చేయాల్సినటువంటి పరిస్థితి ఈ సమయంలో మేము విమర్శలు చేస్తే ఇప్పుడే అధికారంలోకి వచ్చారు కాబట్టి మీరు చూసి తట్టుకోలేకపోతున్నారో లేకపోతే ఇంకోటో ఇంకోటో అనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని మళ్ళీ మా చేసేటువంటి ప్రయత్నం చేస్తారు నేను వాడి జోలికి వెళ్ళను ఇప్పుడు ఉన్నటువంటిది ఇప్పుడు వరకు ఇప్పటికీ విశాఖపట్నం గవర్నర్ వస్తేనో రాష్ట్రపతి వస్తేనే తీసుకెళ్ళి ఓ ప్రైవేటు హోటల్లోనో లేకపోతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి గెస్ట్ హౌస్లోనూ పెట్టాల్సినటువంటి పరిస్థితి ఇప్పటివరకు ఉంది ఇప్పుడు వాడండి దాన్ని వినియోగించుకోండి రేపు విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా దీన్ని తయారు చేసేటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పి మననే ముఖ్యమంత్రి గారు ప్రకటించారు కదా అనేక మంది ప్రముఖులు వచ్చేటువంటి అవకాశం ఉంది విశాఖపట్నం ఈస్టర్న్ నేవల్ కమాండ్కి మనం హెడ్ క్వార్టర్గా ఉన్నటువంటి క్రమంలో అనేక సందర్భాల్లో రాష్ట్రపతులు అనేక సందర్భాల్లో ప్రధానమంత్రి గారు వచ్చేటువంటి సందర్భాలు ఉన్నాయి ఉపరాష్ట్రపతులు మొన్నే గతంలో ఏ ఆంధ్ర మన మెడికల్ ఏఎంసీకి సంబంధించినటువంటి ఫంక్షన్కి వచ్చారు హండ్రెడ్ ఇయర్స్ ఫంక్షన్కి సి అనేక సందర్భాల్లో దేశానికి సంబంధించినటువంటి ప్రముఖులు వస్తుంటారు అనేక మంది దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు వస్తుంటారు వినియోగించండి ఏం జగన్మోహన్ రెడ్డి గారు ఉండరా రేపు నుంచి వచ్చి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉండరే అందులో ప్రభుత్వానికి సంబంధించి టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నిర్మాణాలు దాన్ని ఏ రకంగా వినియోగించుకోవాలనేటువంటిది చేయండి నాలుగైదు బ్లాక్లు ఉన్నాయి అందులో అది ప్రజలు వినియోగిస్తారా లేకపోతే టూరిజం వినియోగిస్తారా లేకపోతే ప్రభుత్వం సంబంధించినటువంటి గృహాలుగా వినియోగిస్తారా వినియోగిస్తారనేటువంటిది నిర్ణయం తీసుకోండి మీ విధానం ప్రకారం అమరావతిని రాజధానిగా కొనసాగించాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు గుడ్ మీకు మీకు అధికారం వచ్చింది మీరు నిర్ణయం తీసుకున్నారు గతంలో మేము చెప్పినట్టుగా నిర్ణయం మంత్రి గారు మాట్లాడుతూ లక్ష కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అనేటువంటి మాట మాట్లాడారు మేము ఆ మాట మొదటి నుంచి చెప్తాను ఈ ఐదు సంవత్సరాలు అయ్యేసరికి ఆ లక్ష రెండు లక్షల కోట్లు అవచ్చు సరే ఏదైనా మీ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందా నిర్ణయం ప్రకారం వెళ్తుంది ఈ చేసేటువంటి క్రమంలో ఎందుకు అనవసరంగా తీసుకుని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా మా పార్టీ మీద దాన్ని రుద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు దాదాపు గత ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఐదు ఆరు వేల కోట్ల రూపాయలు అమరావతి మీదుగా కేవలం తాత్కాలిక భవనాల మీద ఖర్చు పెట్టారు తాత్కాలిక భవంతులు కట్టి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి కార్యక్రమం చేశారు ఇది శాశ్వత నిర్మాణాల ప్రభుత్వానికి సంబంధించింది ప్రభుత్వం వినియోగించాల్సినటువంటి అవసరం ఉంది ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అవి తీసుకోవడం మానేసి ఊర్లో వెనకదులు కార్యకర్తలు అందరినీ కూడా అందులోకి తీసుకొని వెళ్ళిపోయి రేపు చీఫ్ గెస్ట్లు ఎవరైనా వస్తారు పెద్దలు ఎవరైనా వస్తారు రాష్ట్రపతి వస్తారు లేకపోతే ప్రధానమంత్రి వస్తారు మీరు మొత్తం అంతా కూడా కెమెరాలో ప్రతి ఒక్కటి చూపించారు అంతన అంటే ఒక చీఫ్ గెస్ట్లో లేకపోతే విఐపీసో వివీఐపీసో ఉండేటువంటి దాన్ని అసలు బ్లూ బ్లూ ప్రింట్ అసలు బయటికి వెళ్ళడానికి వెళ్ళలేదు గతంలో మేము ప్రారంభించినప్పుడు కూడా మీరు అందరూ అడిగారు నన్ను నేను మంత్రిగా ఉన్న ప్రారంభంలో నేను కూడా పాల్గొన్నా సో దీన్ని ఏ రకంగా వినియోగించాలనేటువంటి దాని మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతా ఉంది కొన్ని సెక్యూరిటీ రీజన్స్ ఉన్నాయి డెఫినెట్గా నిర్ణయం తీసుకునేటువంటి క్రమంలో మళ్ళీ మీ దృష్టికి తీసుకొస్తాం అనేటువంటి మాట మీకు చెప్పాం సో ఇవన్నీ మానేసి ఏదో మనకి అధికారం ఇచ్చారు కదా అని చెప్పి ఎక్కడికన్నా చూపించమనండి అన్ని అలాగే చూపించమనండి గతంలో మేము ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా అలాగే ఆ శాసనసభ్యుల్ని తీసుకొని వెళ్ళి చూపించమానండి భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణం జరుగుతోంది చూపించమండి ఇదిగో మీ ఐదు సంవత్సరాల్లో మీరు ప్రారంభించినటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి పనులు ఇగో ఇవి చేశారు మీరు చూపించమానండి లేకపోతే మెడికల్ కాలేజ్ చూపించమనండి విజయనగరం మెడికల్ కాలేజ్ చూపించమండి లేకపోతే ఉద్దానంలో కట్టినటువంటి హాస్పిటల్ చూపించమనండి లేకపోతే వాటర్ ప్రాజెక్ట్ చూపించమనండి లేకపోతే పాడేరులో ఇంజి మన మెడికల్ కాలేజ్ నిర్మాణం నర్సీపట్నంలో మెడికల్ కాలేజ్ నిర్మాణం లేకపోతే సాలూరులో ట్రైబల్ యూనివర్సిటీ పార్వతీపురం మెడికల్ కాలేజీ కురుపం ఇంజనీరింగ్ కాలేజ్ ఇవన్నీ చూపించమనండి నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి కొన్ని నిర్మాణాలు పూర్తి అయిపోయినాయి మూలపేటలో హార్బర్ మూలపేటలో మన పోర్ట్ నిర్మాణం జరుగుతామని చూపించమనండి ఫిషింగ్ హార్బర్లో అనేక పోర్టులు ఉత్తరాంధ్రకు సంబంధించి ఇన్ని ఇన్ని ప్రాజెక్టుల నిర్మాణం చేపడుతూ ఉన్నాం ఇన్ని ప్రాజెక్టుల నిర్మాణంకి మేము ముందుకు తీసుకుని వచ్చి ఇన్ని కార్యక్రమాలు చేసాం ఇవన్నీ మర్చిపోయి అది తీసుకుని వచ్చి ఏదో జగన్మోహన్ రెడ్డి